స్థానిక ఒంగోలు కార్పొరేషన్ పరిధిలోని 16వ డివిజన్ అగ్రహారం రైల్వే అండర్ పాస్ పనులను పరిశీలించిన ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్. ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ మాట్లాడుతూ, స్థానిక 16వ డివిజన్ ప్రజలు ఎన్నో సంవత్సరముల నుంచి వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యను దృష్టిలో పెట్టుకొని త్వరితగతిన అండర్ పాస్ నిర్మాణాన్ని పూర్తి చేయాలని, దీనికి ప్రజలు సహకరించాలని కోరారు.
మన అండర్ పాస్ ఎప్పటి నుంచో బాధపడతా ఉన్నారు. దాన్ని 2016-17లో అప్పుడు రైల్వే వాళ్ళతో మాట్లాడి ఇది ఒకటి, అదేవిధంగా సూరారెడ్డిపాలెం ఒకటి, తర్వాత ఒకటి, ఏదైతే ఉన్నాయో టమటూరు ఒకటి, ఇవన్నీ కూడా అప్పుడు చూపించి ఎస్టిమేషన్ వేశారు. అప్పుడే డిజైన్ కూడా చేశారు. ఆ తర్వాత మళ్ళీ గవర్నమెంట్ మారటం, గవర్నమెంట్ పరిస్థితులు ఈ 5 సంవత్సరాలు పట్టించుకోలేదు, అన్నీ అయిపోయింది. మళ్ళీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ దాన్ని కదిలించాం. ఇది ఇమీడియట్గా శాంక్షన్ అయింది. ఆల్రెడీ ప్లాన్ ఇవన్నీ కూడా ఇదివరకు ఉన్నాయి కాబట్టి ఇమీడియట్గా రైల్వే వాళ్ళు దీన్ని చేశారు. దీనికి ఒక నాలుగు ఇల్లు, ఒక చిన్న ఐదు ఇల్లు పోతా ఉన్నాయి. ఐదు ఇళ్ళకి కూడా మాకుండే ఇక్కడ మా కార్పొరేటర్ కూడా చెప్పాము, గేట్ అవతల ఈ డివిజన్లోనే వాళ్ళకి ఎక్కడైతే ఏదో ఒక పట్టా వాళ్ళకి ఇచ్చేసి మనం ఈ రైల్వే వాళ్ళ ద్వారానే వాళ్ళకు కూడా ఇల్లు కట్టించే కార్యక్రమం కూడా చేశాం. వాళ్ళు ఇబ్బంది పడకూడదు, ఎప్పటి నుంచో ఉంటున్నారు కాబట్టి వాళ్ళ వయసులో పెద్దవాళ్ళు, అవి కూడా కంప్లీట్ చేసాం. ఇప్పుడు ఎక్కడా కూడా ఈ డీవియేషన్స్ కానీ లేకపోతే ఎక్కడ కూడా ప్రాబ్లం లేదు. వర్క్ మనం జూన్ జూలై కల్లా ఎండింగ్ కల్లా ఇది కంప్లీట్ చేసి జూలైలో మనకి అన్నవరపాడు ప్రజలకు కూడా అందుబాటులోకి తీసుకొచ్చే కార్యక్రమం కూడా చేస్తున్నాం. వాళ్ళు కూడా కాంట్రాక్టర్ కూడా భీమవరం నుంచి వచ్చారు, చాలా ఫాస్ట్గా చేస్తున్నారు. ఆ రైల్వే ఇంజనీర్ కూడా ఇక్కడే ఉండి ఒక ప్రిస్టేజ్గా చేస్తా ఉన్నారు, అవి కూడా వస్తా ఉన్నారు. ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేసుకుంటా వాళ్ళు ఇప్పుడు ఆ ఇల్లు తీసేయమన్నారని వాళ్ళు మన దగ్గరికి వచ్చినప్పుడు దానికోసం అని చెప్పి ఈరోజు ఇన్స్పెక్షన్ చేసాం. పని స్పీడ్గా చేస్తున్నారు. అందులో ఈ కార్పొరేటర్ మన గోపి కానీ వీళ్ళు కూడా అందరూ కార్పొరేటర్లు కూడా వీళ్ళంతా కూడా ఉన్నారు. నాగభూషణ్ గారు మన 16 కార్పొరేటరు, వాళ్ళ ఆధ్వర్యంలోనే దగ్గరుండి వాళ్ళ మానిటరింగ్లోనే ఇది సక్సెస్ఫుల్గా జూలై కంప్లీట్ చేసి ప్రజలకు అంకితం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
స్థానిక కార్పొరేటర్ శ్రీరామ నాగభూషణం మాట్లాడుతూ, ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ గారు మరియు ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో అండర్ పాస్ నిర్మాణ పనులను వేగంగా పూర్తి చేస్తున్నందుకు గాను 16వ డివిజన్ ప్రజలు మీకు తోడుగా ఉంటారని తెలియజేయడం జరిగింది.
బాధలు పడుతూ ఒక హాస్పిటల్కి పోవాలన్నా ఇబ్బంది, అలాగే ఒక పిల్లలు స్కూల్కి వెళ్ళాలన్నా ఇబ్బంది, అలాగే మనిషి ప్రమాదాలు ఉండి తొందరగా వెళ్ళాలన్నా ఇబ్బంది. ఈ యొక్క ఇబ్బందులు మన స్థానిక ఎమ్మెల్యే శాసనసభ్యులు ఒంగోలు దామచర్ల జనార్దన్ గారు ఎంతో కృషి చేసి, అదేవిధంగా మన గౌరవనీయులు ఎంపీ గారు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు ప్రతిష్టాత్మకంగా తీసుకొని రైల్వే వాళ్ళ ఢిల్లీ లెవెల్లో మాట్లాడి ఈ యొక్క అండర్ పాస్ 207 విజయవంతంగా ప్రారంభించి వర్క్ జరుగుతుంది ప్రజెంట్. అందుకు పరిశీలించడం మన శాసనసభ్యులు ఒంగోలుగా జనార్దన్ గారు రావడం, మా డివిజన్ ప్రజలందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేయడం మాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే ఆయన కూడా డివిజన్ తరఫున, అలాగే ఒంగోలు ప్రజానీకం తరఫున పాదాభివందనం చేస్తూ మా డివిజన్ ప్రజల తరఫున నేను కూడా మనస్ఫూర్తిగా పాదాభివందనం చేస్తున్నాను. ఇది ఒక 16 డివిజన్ సంబంధించిన అండర్ పాస్ కాదు, దాదాపుగా చుట్టూ 14వ డివిజన్, 17వ డివిజన్, 10వ డివిజన్, 4 డివిజన్ సంబంధించింది ఇది. అలాగే ఒంగోలులోని ప్రజలు ప్రతి ఒక్కరు కూడా అటు ఇటు రాకపోకలు చాలా సౌకర్యవంతంగా బ్రిడ్జి నిర్మాణం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా మన సీఎం చంద్రబాబు నాయుడికి, అలాగే మన లోకేష్ యువనాయకుడు గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పాలి. ఈ కార్యక్రమం, ఈ అండర్ పాస్ శాంక్షన్ చేసినందుకు అందరూ మరి ఒకసారి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకున్నాను.
స్థానిక నాయకుడు కోనంశెట్టి చక్రవర్తి గారు, 16వ డివిజన్ ప్రజలు మాట్లాడుతూ, ఎన్నో సంవత్సరముల నుండి మేము ఎదుర్కొంటున్న సమస్యను శరవేగంగా పూర్తి చేస్తున్న ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ గారికి, ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారికి, స్థానిక కార్పొరేటర్ శ్రీరామ నాగభూషణం గారికి కృతజ్ఞతలు తెలిపారు.
నమస్కారం. ఈరోజు మన కార్యక్రమానికి చాలా మంచి కార్యక్రమం. గత 40 సంవత్సరాల నుంచి మేము పడుతున్న ఇబ్బందులన్నీ చూసి మా ఎమ్మెల్యే గారు జనార్దన్ గారు చొరవ తీసుకొని, మా ఎంపీ గారు మాగుంట గారు ఇద్దరు చొరవతో ఈ రోజు ఒక మంచి కార్యక్రమం చేశారు. ఆల్రెడీ మాకు ఇక్కడ ఉన్న అండర్ పాస్ శాంక్షన్ చేశారు పోతురాజుపాలెం రైల్వే గేట్ దగ్గర. దానికి మేము ఎంతో సంతోషిస్తున్నాం. గత 40 సంవత్సరాల నుంచి ఎంతో ఇబ్బంది పడుతూ వస్తున్నాం. ఈ రోజు మా సమస్యను తీర్చి మాకు ఇంత మంచి పని చేసినందుకు ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం, ఎంపీ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి అందరూ ముందుండి కృషి చేసిన మా కార్పొరేటర్ గారికి, నాగభూషణం గారికి, డివిజన్ అధ్యక్షుడు రమణయ్య గారికి, చంద్ర గారికి, నాయకులందరికీ, వెంకటేశ్వరరావు గారికి, అందరూ కష్టపడి ఒకటికి 10 సార్లు తిరిగి ఈ మంచి కార్యక్రమం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటాం. Thank you, thank you so much.
ఈ కార్యక్రమంలో 16వ డివిజన్ కార్పొరేటర్ శ్రీరామ నాగభూషణం, డివిజన్ అధ్యక్షులు ఉంగరాల రమణయ్య, కోనంశెట్టి చక్రవర్తి, రాపూరి శ్రీను, మాదాసు చంద్ర, సీనియర్ నాయకులు గొలగమూడి వెంకటేశ్వరరావు గారు తదితరులు పాల్గొన్నారు.
ఏళ్ళగా, ఎన్నో ఏళ్ళ అంటాం కన్నా ఎన్నో కొన్ని సంవత్సరాల తరబడి, ఒక 30-40 ఏళ్ల తరబడి ప్రజలు చిరకాల వాంఛినటువంటి అండర్ పాస్ అనేది శాంక్షన్ అవడం చాలా సంతోషించదగ్గ విషయం. ఎన్నో రోజులు రాత్రులు స్త్రీలు కానీ, ముసలి పెద్దవాళ్ళు కానీ, ఆరోగ్య పరిస్థితి బాగాలేకుండా అర్ధరాత్రి పోవాలన్నా కానీ ఎన్నో ఇబ్బంది పడిన సందర్భాలు ఎన్నో కొన్ని వందల సందర్భాలు మేము చూసాము. సో వాటన్నిటికీ ఈ రోజున ముగింపు పలుకుతూ ఈ అండర్ బ్రిడ్జ్ శాంక్షన్ చేయడం అనేది చాలా గొప్ప విషయం. దీని గురించి మేము ఎమ్మెల్యే గారికి మరియు ఎంపీ గారికి కృతజ్ఞత తెలుపుతున్నాం. మేము మా 16వ డివిజన్ సభ్యులందరి తరపు నుంచి కూడా మేము కృతజ్ఞతాపూర్వకంగా ఆయనకి ఎప్పుడు మేము అండగా ఉంటామని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
నమస్కారం. ఇది మహానుభావుడు పెట్టిన పార్టీ, మహానుభావుడు పెట్టిన పార్టీ.
మాది తమ్ముడు చంద్రబాబు.
ఈ పార్టీని ఎప్పటికీ ఓటమి లేకుండా బతికించాల్సిన బాధ్యత మనది, మన ప్రజలది. అది గుర్తు పెట్టుకోండి. ఇలా ఇది పడుతుంది అంటే పాపం ఒకప్పుడు ఆయన అనమాట, ఎవరు మాగుంట ఆయన. అందుకని ఏంటంటే మీరు అది కూడా జ్ఞాపకం ఉంచుకోవాలి. ఉంచుకొని పనులు చేసి చక్కగా మన పార్టీని పైకి తీసుకురండి. ఒంగోలు ప్రజల్ని సంతోషంగా ఉంచే బాధ్యత మాత్రం మీదే, నిలబడ్డే ప్రజలది, మన ఎమ్మెల్యే గారిది. అది ఎంపీ గారు ఆయన కాబట్టి ఆయన కూడా ఈ జనాన్ని చూడాలి. ఎందుకంటే ఒకసారి మానుగుంట సుబ్బరామిరెడ్డి దీనికి ప్రాజెక్ట్ వేయటానికి, ఇక్కడ కట్టడానికి బాధ్యతగా చేసిన ఆయన మహానుభావుడు. అది ఉంటా.